Welcome to Dileep AtoZ videos. నేను మీ Dileep, Dileep AtoZ videos. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఇప్పుడు welcome to Nagarjuna Sagar Srisailam tiger reserve. Friends, ఇప్పుడు మనం శ్రీశైలం ఘాట్ రోడ్కి ఫారెస్ట్ వాళ్ళది చెక్ పోస్ట్ ఉంటుంది అనమాట.
నిన్న ఈ టైంకి వచ్చి.
చెక్ పోస్ట్లో 50 రూపాయలు టోకెన్ ప్రతి వెహికల్కి. కార్ శ్రీశైలం ఘాట్ రోడ్లో మా ప్రయాణం. ఎంట్రన్స్ నందీశ్వరుడు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానము శ్రీశైలము. మరొక 7 కిలోమీటర్లు మనం శ్రీశైల భ్రమరాంబిక స్వామివారి సన్నిధికి అయితే చేరుకుంటాం అనమాట.
హలో, సరే, ఎవరండి?
పక్షి గణపతి దేవాలయము, శ్రీశైల దేవస్థానము, శ్రీశైలము. ఏంటంటావు స్పెషల్?
సాక్ష్యం చెప్పి వెళ్ళాలి. శివయ్య దగ్గరికి వచ్చి నువ్వు పూర్తవదు, ఈయన దగ్గరికి వచ్చి వెళ్ళకపోతే ఈ తల్లిదండ్రులు చూశాను స్వామి, సాక్ష్యం చెప్పి వెళ్ళిపో. ఆయన రాసుకుంటాడు లోపల. ఇక్కడ ఎలా ఉంటాడు తెలుసా? కూర్చుని పెన్ను పట్టుకుని రాస్తున్నట్టు ఉంటాడు స్వామి.
రాసుకునే బా
అదే స్పెషల్.
టోల్ గేట్. కిలోమీటర్లో జర్నీ చేసిన తర్వాత మళ్ళీ ఈసారి టెంపుల్ టోల్ గేట్ అనమాట, 100 రూపాయలు. అమాయకులు, హిందువులు అంటేనే అమాయకత్వం. మనం ఎక్కడున్నామంటే శ్రీశైలంలో ఉన్నాం అనమాట. శ్రీశైలంలో ఇప్పుడే వెనకాల చూస్తున్నారు కదా, మనం టీయూవీ వెహికల్ అయితే వేసుకొచ్చాం. భాస్కర్ అనే వెహికల్ ఇది. ఈ దర్శనం అనంతరము ఇక్కడ మాకు లేట్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ మాకు దర్శనం ఎలా జరిగింది, ఇక్కడ ఏ ఉన్నాయి, ఏ టెంపుల్స్ చూడాలి ఏంటి అనేది మ్యాక్సిమం కవర్ చేస్తాకైతే మేము ప్రయత్నం చేస్తాము. దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం శ్రీశైలంలో శ్రీకృష్ణ దేవరాయ చారిటబుల్ ట్రస్ట్ అయితే ఉందన్నమాట. మేము ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అవుతున్నాము.
Om namo shivay, హరహర మహాదేవ, Om namo shivay, నమ పార్వతీపతే, హరహర మహాదేవ శంభో శంకర.
Om namo shivay, ఓ శంకర, ఓం నమ శివాయ, మహాదేవ శంభో శంకర.
సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్తున్నాం అనమాట. విఐపి టికెట్లు భాస్కర్ అనే బుక్ చేశాడు. శ్రీశైల దేవస్థానం అయితే సిఆర్ఓ ఆఫీస్లో ఉన్నాం అనమాట. శిరసు దర్శనం టికెట్లు అయితే భాస్కర్ అనే వేరే ద్వారాగా టికెట్లు బుక్ చేశాడు. సిఆర్ఓ ఆఫీస్లో టికెట్లు అయితే తీసుకున్నాము. దర్శన టికెట్లు ఒక్కొక్కరికి 500 రూపాయలు అనమాట. మన ఆధార్ కార్డు అవన్నీ అయితే బుక్ చేసి దర్శన టికెట్లు.
శివాయ.
Om namo shivay.
శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానము శ్రీశైలంలో అయితే ఉన్నాం అనమాట.
బ్రహ్మ
అయితే విషయం ఏంటంటే, నేను ఆ 12 జ్యోతిర్లింగాలు కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన లాస్ట్ జ్యోతిర్లింగం అయితే తిరుగుదాం అనుకున్నాను. కానీ ఆ భగవంతుడు నాకు అవకాశాన్ని ముందే ఇచ్చేసాడు. అందుకనే srisailam చాలా స్పీడ్గా అయితే వచ్చేసాను. చూద్దాం ఇంకా ఎన్నెన్ని తిరుగుతామో, మళ్ళీ ఎప్పుడెప్పుడు వస్తామో ఏంటో అనేది. కరెక్ట్గా 11:30 ఆ టైంలో కట్టికి ఎండ అనమాట. కాళ్ళన్నీ కాలిపోతున్నాయి. గబ్బా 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 పరిగెడుతున్నాం. ఎండ మట్టి ఎరగదీసేస్తుంది. అమ్మ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర. Om namo shivay, Om namo shivay, శివాయ నమః.
ఫ్రెండ్స్, టెంపుల్ లోపలికి మొబైల్ ఫోన్స్ అది ఏమీ అలౌ చేయట్లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉందన్నమాట.
ఓం నమ శివాయ.
ఏ చిన్న అవకాశం వచ్చినా వీడియో తీయడానికి అయితే ప్రయత్నిస్తాను.
స్పెషల్ దర్శనం లైన్ అంత టోన్నా.
అదేముంది, వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర తీసుకున్నాడు తప్ప. తీసుకోరా, ఏ బొట్టు కావాలా?
సిగ్గుపోయిందంట.
నిప్ప పువ్వు చిన్న తిరుపతిలో మనం చెట్టు దగ్గర పడిపోతే తింటాం కదా.
విప్ప పువ్వు. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో స్వామివారి దర్శనం మాకైతే
అలాగే ఏంటి దేవస్థానంలో స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం
ఇక్కడ పెట్టండి.
అమ్మవారు శక్తిపీఠము, స్వామివారు జ్యోతిర్లింగము రెండు అయితే చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా జరుగుతుంది. మీకు తెలియదే కాదు, ఏదైనా సరే మన టూరింగ్ ప్లాన్ అది ఎప్పుడు వెళ్ళినా సరే అదే ప్రతి వీడియోలో చెప్తారు మీకు.
ఏకకాలంలో.
మనం అంత అద్భుతంగా చేస్తామనో లేకపోతే ఏంటో అనేది తెలియదు, కానీ మంచిగా అయితే కనుక సక్సెస్ఫుల్గా మనకి దర్శన భాగ్యాలు అన్నీ అయితే జరుగుతాయి.
దాంట్లోనా? అక్కడికి వెళ్ళాక అన్నీ తెచ్చేసుకుందాం.
ఇప్పుడు ఇక్కడి నుంచి srisailam నుంచి ఉన్నంత వరకు ఇక్కడ మనకి చూడవలసిన ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి ఏంటనేది చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఓకే ఓకే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఓం నమః జై. శ్రీశైల ప్రభరామ మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు సాక్షి గణపతి గుడి అని ఉంటుంది మనకి. అక్కడికి వచ్చి మనం స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకోవాలి విఘ్నేశ్వరుడు అని అందరూ చాలామంది చెప్తూ ఉంటారు.
ఆనవాయితీ ప్రకారంగా
కాబట్టి మనకు ఖచ్చితంగా అయితే సాక్షి గణపతి విఘ్నేశ్వర స్వామి గుడికి రావాలి, దర్శించుకోవాలి. అప్పుడే మీకు శ్రీశైల యాత్ర పూర్తవుతుంది.
కంప్లీట్ అయినట్టు.
అది మనం ఏదో వచ్చి పరిగెట్టుకుంటూ వచ్చి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోకుండా కొద్దిగా ఒక రోజు 2 రోజులు టైం తీసుకుని అన్నీ తిరిగి వెళ్ళేటట్టు శ్రీశైల యాత్ర మనం మొదలు పెట్టాలి.
అది బాగా సమ్మర్ అయిపోవడం, బాగా నీరస పడిపోయాము మేము ఎండలో తిరిగి తిరిగి. కాళ్ళు అయితే కాళ్ళు బొబ్బలు వచ్చేసినాయి, కాళ్ళు అన్నీ కాలిపోయి.
మనోడికి సెలైన్లు పెట్టేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా లేదు.
సాక్షి గణపతి స్వామివారి దేవాలయం లైన్ కట్టారు ఇక్కడ. సాక్షి గణపతి టెంపుల్లో ఖాళీ లేకుండా ఉన్నారు చూడండి జనం. ఓం గం గణపతియే నమో నమః, ఓం గం గణపతియే నమో నమః, ఓం గం గం గణపతియే నమో నమః.
ఇంగ్లీష్ చదవడం రాదు.
సాక్షి గణపతి స్వామివారి దర్శనం అనంతరం ఇంకొక మంచి ప్లేస్కి అయితే వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. Bye bye Sakshi Ganapathi
తాగేద్దాం.
వెనకున్న ఆయన చెప్తాడా వెళ్ళిపోయాడు.
temple. Hatakeswaram Paladhara Panchadhara temple. ఇప్పుడు మనం శ్రీశైలం డ్యామ్కి అయితే వెళ్తున్నాం అనమాట.
అదే తొక్కలా.
ఇప్పుడు వెళ్తుందా? అక్కడికి వెళ్ళాలి. ఎవరివి మనమే.
శ్రీశైలం డ్యామ్,
ఎప్పుడన్నా ఫుల్గా వాటర్ వచ్చినప్పుడు వరదలు అయ్యన్నప్పుడు కూడా పైకి వచ్చేసినప్పుడు ఈ గేట్లు ఎత్తేసి అక్కడి నుంచి రా దిలీప్ అనేది తీసేస్తాడు మనకి. రా దిలీప్ ఒక ఫోటో తీస్తాడు కూర్చుని. లోపలికి వెళ్తే గేటు ఎత్తితే ఆ వాటర్ ఎలా పారుద్దో 2 గేట్లు ఎత్తి కూడా చూపించారు మేము వెళ్ళినప్పుడు. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అది గేటు కాదు, అది కింద పోతున్నాయి అవి.
అవేనా?
శ్రీశైలం డ్యామ్ చాలా బాగుంది కదా.
వచ్చింది.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టుకోండి. శ్రీశైలం డ్యామ్ వీడియో అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం ఏంటని.
ఇది వేడికి, గ్యాస్ ట్రబుల్కి, షుగర్ బీపీకి కానీ బాడీ పెయిన్స్కి చాలా మంచి.
పేరేం పేరు ఇది?
భూచక్కెర గడ్డ అడవిలో దొరుకుతుంది.
మీకు ఎక్కడ దొరికింది ఇది? ఆహా.
అడవి లోపల ఉంటుంది అది. 4 అడుగుల లోతు ఉంటుంది అది. ఈ ఎండకి వేడి గ్యాస్ ట్రబుల్కి అయితే నీకు ప్రయోగం. ఇది వేడి మీద చలవ అన్న.
అంటే వేడి బాగా సలవ చేస్తుందనా?
ఇది మీరు పట్టుకొని చూడండి, ఇంకా 2 వర్షం ఎండలో పెట్టినా కానీ చల్లగానే ఉంటుంది. ఇప్పుడు ఇది అది ఫుడ్ కలర్ అన్న, పాడవదు.
ఈ కలర్ ఏంటి మీరు రాసిన కలర్ అది? ఆహా, అట్రాక్టివ్గా కనబడతాయి. ఓకే.
ఎన్ని రోజులకైనా ఉంటుంది అట్లా.
ఆహా, భూచక్రగడ్డ ఇంకేమైనా పేరు అంటారు దీన్ని?
దీని రామఫలం అంటారు.
రాంపొలమా? ఇదేంటిది లేయర్ లేయర్ కింద వస్తుంది?
రామఫలం
ఆహా, అంతేనా?
అట్లా లేయర్ తీసేస్తాను.
ఆహా, ఇది ఓన్లీ శ్రీశైలం అడవిలోనే దొరికేదే అని భూచక్రగడ్డ అంటారు.
అడవిలో ఉండేది.
ఇది ఎక్కువగా ఏంటంటే దేనికి ఉపయోగపడుతుంది బ్రో?
వేడికి గ్యాస్ ట్రబుల్కి అయితే చాలా మంచిది అన్న,
చాలా మంచిదా? ఓకే
చలవ అన్నమాట ఎండలకి.
ఓకే.
చెరుకు తిన్న ఫ్లేవర్ వచ్చేస్తుంది.
అవును వస్తుంది తెలుసమ్మా, తిన్నాను.
బెనిఫిట్స్ ఉంటాయంట దీనివల్ల, ఆరోగ్య సూత్రాలు ఉన్నాయంట.
తెలక్కాయలు బెల్లం వేసుకుని తినేవాళ్ళం.
ఎందుకని జస్ట్ డెమోగా తీసుకున్నాను. ఫైనల్గా శిఖర దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేను ఉరుములాను ఫ్రెండ్స్. శిఖర దర్శనానికి ఎంట్రీ టికెట్ ఇది 20 రూపాయల టికెటా, 10 రూపాయల టికెటా?
ఒక టికెట్ 10 రూపాయలు, ఒక టికెట్ 20, ఇద్దరికి వస్తుంది.
ఆహా, ఓకే ఓకే. ఇదిగో నలుగురికి 2 టికెట్లు. శిఖర దర్శనం
ఆ రెడ్ షర్ట్ ముందున్నాడు.
ఫారెస్ట్ కంప్లీట్గా అయితే శిఖర దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది అనమాట. ఎక్కడికి చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ ఫారెస్ట్ టైమింగ్స్ వల్ల మళ్ళీ కొద్ది చీకటి పడితే మళ్ళీ కార్స్ అయ్యి అలౌ చేయరు. ఎందుకంటే మళ్ళీ మనం ఇవాళ నైట్కి ఏదో రకంగా చేరుకోవాలి. అది ఫ్రెండ్స్.